రోటరీ క్లబ్ సికింద్రాబాద్ వెస్ట్ వారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సికింద్రాబాద్లోని పద్మారావు నగర్లో నిర్వహించారు. ఇరవై ఐదు మంది ఉపాధ్యాయులకు నేషనల్ బిల్డర్ అవార్డ్స్ ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమానికి రోటరీ క్లబ్ వెస్ట్ డైరెక్టర్ మాట్లాడుతూ పేద విద్యార్థులకు విద్యను అందించడమే తమ ఉద్దేశమని వివరించారు.
Give to someone. Give to someone. Sir, మీరు ఒక ఫోటో తీయండి సార్.
ఆయన వచ్చిన తర్వాత.
భంగిమలేం రాలేదు కదా.
పావుతక్కువ ఐదు వరకు, ఆరు గంటల వరకు కూర్చోవాల్సి ఉంటుంది అని భయం అవుతుంది. అంతకన్నా.
Colleagues and everyone. Uh, First of all, I want to thank to my Lord, and after that, Rotary members. Uh, in this uh, in this year, separate అంటే వేరే వేలో ఇట్లాంటి జడ్జ్మెంట్ రావడం అనేది చాలా అమేజింగ్, అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు అంబిషన్స్ ఉండేవి చిన్నప్పుడు, మేము కలెక్టర్ కావాలని, డాక్టర్స్ కావాలని, లాయర్స్ కావాలని, నాకైతే ఐపీఎస్ కావాలని ఉండేది. మా ప్రిన్సిపల్ నన్ను ఐపీఎస్ చేయాలని అంబిషన్గా పెట్టుకొని మరి అప్ టు టెన్త్ వరకు నా ప్రక్కనే కూర్చొని ఆయన చదివించేవారు అనమాట, భాస్కర్రావు గారని. సో కానీ ఇప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే ఆ కలెక్టర్స్ని, డాక్టర్స్ని, లాయర్స్ని ఇంతమందిని తయారు చేయగల దగ్గరికి వెళ్తున్నాను. So how many questions, how many answers I should give to teachers, అంటే స్టూడెంట్స్ని నేను టీచర్గా ఫీల్ అవుతా. So how mu how much matter, how much that content I should give to the students, అంటే ఎంత ఎంత మ్యాటర్ నేను ఇవ్వగలుగుతాను, వాళ్ళు ఎన్ని క్వశ్చన్స్ నన్ను వేస్తారు. ఫిఫ్టీ స్టూడెంట్స్ ఉంటే ఫిఫ్టీ టైప్స్ ఆఫ్ వ్యూస్ నేను ఆలోచించాలి కదా. సో ప్రతి అంశాన్ని కూడా ఆ విధంగా మేము గ్రహించి క్లాస్ రూమ్కి వెళ్ళే ఆ గొప్ప రెస్పాన్సిబిలిటీ ఈ రోజుల్లో గవర్నమెంట్ స్కూల్స్.
సెలెక్ట్ చేసుకొని ఆ పిల్లల చేత టీచర్లకు మార్కులు ఇప్పిస్తాం.
Okay okay fine.
So ఆ టీ పిల్లలు ఎవరైతే టీచర్లకు మార్కులు ఇస్తారో, ఎవరు ఎక్కువ మార్కులు ఇస్తారో ఆ టీచర్ని మేము సెలెక్ట్ చేసుకుంటాం.
Fine.
So so అది అనమాట రోటరీ. ఆ విధంగా అక్రాస్ the India ఇరవై ఐదు వేల మంది టీచర్లను కూడా ఇందులో ఏ రికమెండేషన్స్ ఏం లేదు. స్టూడెంట్స్ ఎవరినైతే మాకు మంచి టీచరు బాగా చెప్తాడో, రెగ్యులర్గా ఆన్ టైం వస్తాడో, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చేస్తాడో, సో బేసిక్లీ ఏంటంటే స్కూల్ అయిపోయినా కానీ మమ్మల్ని నుండి ఎంకరేజ్ చేస్తాడు, ఇలాంటి వేరియస్ క్రైటీరియాని పెట్టుకొని వాళ్ళు ఎక్కువ మార్కులు ఇస్తే, సో ఇప్పుడు ట్యూషన్ టీచర్లు కూడా ఆ విధంగా స్టూడెంట్స్ సెలెక్ట్.